అవని అక్క ఇంట్లోకి రావడానికి అక్షయ్ బావ గారి హస్తం ఉండే ఉంటుంది అని పల్లవి అనేసరికి అక్షయ్ ఇది నిజమేనా అని అంటూ ఉంటుంది పార్వతి. ఇక అక్షయ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. నాకు అసలు ఏం తెలియదమ్మా, అవని వచ్చినట్లుగా నాకేం తెలియదు అని అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. నీ సహకారం లేకుండా తన ఇంట్లోకి ఎలా వస్తుందిరా అనేది అడుగుతూ ఉంటుంది. నా కోడలతో పాటు నా కొడుకు కూడా నన్ను మోసం చేస్తున్నాడా అని అంటూ ఉంటుంది పార్వతి. నేనెందుకమ్మా నిన్ను మోసం చేస్తాను, నిన్ను నేను నమ్మక ద్రోహం నీకు అసలు కలిగించను, నీకు అలాంటి పరిస్థితే నేను రానివ్వను అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి మరి నీ సహకారం లేకుండా తను ఇంట్లోకి ఎలా వచ్చింది అని అనేసరికి నాకు తెలియదు, అయినా నేను నీకు నమ్మక ద్రోహం చేసేవాడినే అయితే, నిన్ను తప్పు పట్టేవాడినే అయితే నా భార్యని ఎందుకు నేను వదులుకుంటాను, నువ్వు నా భార్య తప్పు చేసింది అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తే నేను ఏం మాట్లాడకుండా అలా చూశాను. అదే నేను నీకు నమ్మక ద్రోహం ఇచ్చేసేవాడిని అయితే నా భార్యని నేను ఇంట్లోనే ఉంచుకునేవాడిని కదా, నేనెందుకు ఇలా బాధపడతాను, నా భార్యని ఎందుకు అలా బాధ పెడతాను అనేది అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. అంటే అవని తప్పు చేయలేదని వీడు అనుకుంటున్నాడా ఏంటనైతే అనుకుంటూ ఉంటుంది పార్వతి. ఇక పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. నేను అలా చేయనమ్మా, అలా చేయలేదు కాబట్టే నా భార్య బయట ఉంది, నేను ఇక్కడున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయితే మరి ఎలా వచ్చింది అవని లోపలికి అనేది అంటూ ఉంటాడు. అయినా నేను అలాంటి తప్పు చేస్తానని నువ్వు ఎలా నమ్ముతున్నావు అని చెప్పి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు నన్ను కన్నకపోయినా పెంచిన ప్రేమైనా నాకు ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అక్షయ్. ఇక పల్లవి అయితే వాళ్ళు ఆడిన మాటలు అలా చూస్తూ ఉంటుంది. అవని అయితే కన్న అక్షయ్ మా ఆయన మీకు కన్న బిడ్డ కాకపోయినా తన మీద మీకు అంత ప్రేమ ఉంది, అలాంటిది నా కన్న బిడ్డ మీద నాకెంత ప్రేమ ఉండాలి అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి కూడా షాక్ అవుతూ ఉంటుంది అవని అక్షయ్ ఆడిన మాటలకి.